మన నీళ్లు దొబ్బిపోదామనుకునే స్వార్థ శక్తులకు కానీ ఒక హెచ్చరిక ఈ నల్లగొండ చలో నల్గొండ నల్గొండ సభ.
ఇది కూడా నేనేమంటున్నానంటే మాటల వరకు పరిమితం కావద్దనేది మా విజ్ఞప్తి. మళ్ళీ ఇంతకు మొదలు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మాటల మాంత్రికుడి కేసీఆర్, నీ మాటలు నమ్మే నీ మాయలో పడే నీకు రెండుసార్లు అధికారంలో ఇచ్చారు. నీ మాయలో పడ్డ తర్వాత జరుగుతుంది నీ యొక్క ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు మీ యొక్క ఆవేశం, మీ యొక్క చూపు, మీ యొక్క పాలన లోపల తీక్షణత అప్పుడు ప్రజలకు తెలుస్తుంది తప్ప మాటలు చెప్పేటప్పుడు లోపల మైమరించడం లోపల కేసీఆర్కి మించిన నాయకుడు ఎవడయ్యా ఈ రాష్ట్రం లోపల? కేసీఆర్ కన్నా ఎక్కువ మాటలు మాట్లాడే నాయకుడు ఎవడున్నారు ఈ రాష్ట్రంలో అంటే ఎవడు లేరు. తన హిందీ, తన ఇంగ్లీషు, తన తెలుగు, తన పద్యాలతోటి ప్రజలను మైమర్పించగలిగినటువంటి కేసీఆర్ తన పాలనలో మైమరిపించుడు కాదు కదా, బొక్కబోర్ల పడ్డాడే తప్ప ప్రజల యొక్క మనసును ఆకట్టుకోలేకపోయాడు. ప్రజల యొక్క విధానాన్ని, దృష్టిని వాళ్ళ ద్వారా అంటే పని చేసించి ఆనందపరచలేకపోయాడు కేసీఆర్. కారణం ఏంటి? కారణం ఎవరు? కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఎవరు? తన కుటుంబమా? తన ఫామ్ హౌజులా? తన దురంకారమా? తన అవినీత? తన లెక్కలేని తనమా? ఏదో మీరో చెప్పండి. కానీ కేసీఆర్ గారు జరిగిన తప్పును పది సంవత్సరాలుగా చేయలేకపోయినాన్ని చిన్న కారణాల ద్వారా, చిన్న తప్పుల ద్వారా, అవినీతి అనేటువంటి ఒక అత్యాశ ద్వారా కాంట్రాక్టర్తోని కుమ్మక్కై ఏ తెలంగాణ కాంట్రాక్టుని అభివృద్ధి చేయకుండా ఆంధ్రులతో చెట్టా పట్టాలు వేసుకొని తిరిగి అడిగినంత వడ్డిస్తారని చెప్పి వాళ్ళు అడిగినంత ఇచ్చి నువ్వు దొరికినంత దోసి ఇవాళ తెలంగాణ ప్రజలకు చెడ్డు చూపించినటువంటి కేసీఆర్ గారు, మిమ్మల్ని ప్రజలు నమ్మడం లేదు. ప్రజలు యాక్చువల్గా అన్నం ఉడకడానికి ఒక మెతుకు పట్టుకుంటా అన్నట్టు ఇలా పది సంవత్సరాలు అవసరం లేదు, రెండు నెలలలో రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఒక ఆత్మస్థైర్యం పెరిగింది ప్రజల లోపల. నిరుద్యోగ లోపల గుండె నిబ్బరం పెరిగిపోయింది. రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, ఒక డైనమిక్ లీడర్, సంవత్సరం లోపల తిరగముందే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడట. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అన్నటువంటి నమ్మకం ప్రజలకు కలిగించేటువంటి ఆ యొక్క విశ్వాసంతో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా రాజకీయాల్లో ఎంపీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, నామినేటెడ్ పోస్టులకు కానీ ఎక్కడ కూడా ఎంటర్టైన్ చేయకుండా చిత్తశుద్ధితోని జాగ్రత్తతోని తన కుటుంబాన్ని నిలవరిస్తూ రాష్ట్రానికి కేసీఆర్ చేసిన తప్పులు చేయకూడదని చెప్పి ఒక ఆత్మ నిబ్బరంతో చిత్తశుద్ధితోని పనిచేస్తున్నటువంటి నాయకుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి గురించి తెలుసుకున్నది కొంతమే. రాబోయే రోజుల్లో పాలన మార్కు ద్వారా ఒక నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల మనసు గెలుచుకోవడం సర్వసాధారణం. కానీ ఆ నాయకుడు ప్రజానాయకుడు అయినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఆయన యొక్క పాలన తీరు, ప్రజలను ప్రేమించే తీరు, ప్రజలను అప్రోచ్ అయ్యే తీరు, ప్రజల డబ్బులనే ప్రజల కోసం ఖర్చు పెట్టేటువంటి తీరును ప్రజలు గమనిస్తూ ఉంటారన్న సంగతి కేసీఆర్ మర్చిపోయిండు. అది డబ్బు అనే మత్తులో పడి, కుటుంబం అనేటువంటి మత్తులో పడి చిత్తైపోయినటువంటి కేసీఆర్ను ఆదర్శంగా తీసుకొని ఇవాళ కేసీఆర్ కింద పడ్డాడు. నేను పడకూడదని, కేసీఆర్ చేసిన తప్పులు నేను చేయకూడదని చెప్పి రేవంత్ రెడ్డి రెండు కళ్ళతోని పనిచేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి పాలన మీద చేయకుండా రేవంత్ రెడ్డి భాష మీద మీరు మాట్లాడతారు, రేవంత్ రెడ్డి వ్యవహార శైలి మీద మీరు మాట్లాడతారు. The people of Telangana don't care whatever dress he wear, whichever language he speak, don't the people will not care how is ruling, how is respecting, how is giving giving priority to the people of Telangana. The people will see this, the people will observe this, then the people will decide who is the right leader to our state అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు వాళ్ళ నాయకుడిని ఎంచుకున్నటువంటి అవకాశం ఈరోజు రేవంత్ రెడ్డికి వచ్చింది, భట్టి విక్రమార్క గారికి వచ్చింది. నువ్వు కట్టినటువంటి ప్రగతి భవన్లో, నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి సామ్రాజ్యంలో భట్టి విక్రమార్క గారు లోపల కూర్చోరు. నేను చూద్దామని లోపలికి పోయినా, లోపలికి పోతే ఆరు బయట ఉదయాన్నే ఎనిమిది గంటలకే వచ్చి ఓ కుర్చేసుకొని, సింపుల్ నాయకులకు ఓ లుంగి కట్టుకొని, ఒక ప్రజల మనిషి లేక బయట కూర్చొని ఆయన ఫైళ్ళ మీద సంతకాలు పెడితే వన్ అవరు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పాలన గురించి మంతనాలు చేస్తూ మాట్లాడుతున్న శభాష్ అనిపించింది మాకు కూడా. వా భట్టి విక్రమార్క నువ్వే నాయకుడు అనిపించింది మాకు. దాని తర్వాత లోపలికి పోతూ పోతూ మేము రెండు వందల మంది జమ అయినమాట లోపల ప్రగతి భవన్లకు, ప్రజాభవన్లకు పోయి నిలబడితే ఆయన ఏం చెప్తున్నా అంటే, నేను స్నానం చేసిన సైట్లో చూపిస్తున్నాడు. అరే సారు స్నానం చేయడానికి పోతున్నాడు, ఓ గంట పడుతుంది ఏమో, అమ్మ ఉప ముఖ్యమంత్రి అయ్యిండు, ఉప ముఖ్యమంత్రి అయ్యిండు, పెద్ద నాయకుడు, మరి ఆయన తానం ఎంతసేపు చేస్తాడు మేమనుకుంటే ఐదు నిమిషాలు చూస్తే అందరూ పది నిమిషాలు అయింది, అందరు లోపలికి కురుకుతూనే ఉండరు. ఏందయ్యా అంటే లోపలి కురికి కుర్చీలో కూర్చుంటే లైన్ కట్టాలని నేను అనుకొని అందరు పూల గుత్తులు పట్టుకొని భట్టి విక్రమార్క పూల గుత్తులు ఇస్తారని నేను అనుకుంటే ఆయన మొత్తం డోర్లు ఓపెన్ చేసి మనసులో పొడి తిరుగుతున్నాడు. అందులో వచ్చి వాళ్ళు అందరూ కూర్చున్నాడు, ఏయ్ కూర్చోవాలి మీరు అందరూ కూర్చోవాలని ఈయననే మనసుల కాడికి వచ్చి చెప్పు నీ ప్రాబ్లం ఏందని అడుగుతున్నాడు. This is called the real ruling system in our Telangana. We expected it, we are seeing it, we are experiencing in Telangana state.
That is why the people of Telangana is loving Congress party, following Congress party. This is the way to ruling system in our country should commit. ఇది కదా మేము కోరుకుంటున్నది. అంతే తప్ప కేసీఆర్ భాష అంటే మాకు ఇష్టం, కేసీఆర్ యాస అంటే మనకిష్టం, కేసీఆర్ నినాదం మాకిష్టం, కేసీఆర్ యొక్క కుటుంబం అయినా మాకు ఇష్టమే. కానీ కేసీఆర్ లోపల ఉన్నటువంటి దుర్బుద్ధి అయినటువంటి డబ్బు ప్రీతి, బంధు ప్రీతి, అత్యాశ, దోపిడీ విధానం మాకు నచ్చట్లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు నిక్కచ్చిగా, నిర్భయంగా, ఇలా ప్రజల సాక్షిగా, ప్రజల మధ్యలో ప్రతి ఒక్కరు ఒకరికొకరు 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 చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో డబ్బు లేని, నాయకులు లేని కాంగ్రెస్ పార్టీని ఇలా చేయి పట్టి లేపుకొని అధికారంలో తీసుకొచ్చి పాలన చేయించుకుంటున్నారయ్యా ఈ తెలంగాణ ప్రజలు. ఉత్తుత్తి కాదు, సామ్రాజ్యం ఏర్పించుకున్నట్టు ఏర్పాటు చేసుకున్నటువంటి కేసీఆర్ ఏ జిల్లాలో చూసినా, ఏ తాలూకాలో, ఏ మండలం చూసినా బలమైనటువంటి నాయకత్వాన్ని చేర్చుకొని నాయకులంటే బీఆర్ఎస్లో ఉన్న నాయకులే అని చెప్పి పేరు తెచ్చుకోవాలి ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ ఆశలు, ఊహలు, ఆయన యొక్క ఆలోచనలను పటాపంచలు చేస్తూ ఈ తెలంగాణ ప్రజలు పెట్టినటువంటి కరెంటు షాక్ ఇచ్చిన జలక్కు ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది ఈ బీఆర్ఎస్ ముఠా. ముఠా అని నేను అనను, కానీ ఆ ముఠా అంటే ఎవరంటారంటే దోపిడీలకు పాల్పడ్డవాడే ముఠా తప్ప ఇంకెవడు కాడు. నిజమైనటువంటి పాల పాలకులు మనుషులు అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. వాళ్ళకి నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. దోపిడీ చేయని ఎమ్మెల్యే, దోపిడీ చేయని మంత్రులు ఎవరైనా ఉంటే నేను చెప్పగలను. కొంతమంది పెద్ద ఎత్తున లేకపోయినా కొంచెం కొంచెం ఉంటే ఉండొచ్చు, కానీ అత్యధికమైనటువంటి దోపిడీదారులు అందులోనే ఉన్నారు. వీళ్ళ మీద ఇక ఇక వద్దు ఆ మాట వద్దు, కానీ ఇది జరుగుతూ ఉంది. ఇది వాస్తవం.